ముందుగా వేసుకోకపోతే ఏమవుతుందంటే కొంచెం ఒగరు వస్తుందండి. సో అందుకోసం అయితే వంకాయ కర్రీ వంకాయ వండినప్పుడు మాత్రం సో ఇలా వెంటనే వేసిన ఒక్క రెండు నిమిషాలు అవ్వగానే ఉప్పు పసుపు వేసి కొంచెం కూర అది బాగా ఉప్పు కారం కలిసేలాగా వడపెట్టండి. సో ఇప్పుడు కాసేపు మూత పెట్టి మగ్గనించేద్దాం. బాగా మెత్తగా అయిపోతాయి చూడండి. సో ముక్కలు ఇప్పుడు ఉప్పు వేసాం కదా, సో తొందరగా ఉడికిపోతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే వంకాయ కర్రీ అనేది ఒగరు రాదండి ఇలా వేసుకుంటే. సో మళ్ళీ ఇప్పుడు ఓపెన్ చేద్దాం. చూడండి కొంచెం దగ్గరికైతే మగ్గింది కదా. సో మళ్ళీ ఒకసారి కలిపెట్టుకొని ఇంకొంచెం మగ్గనిద్దాము. సో ఈలోపు మనం మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిద్దాం. ఈలోపు మనం చక్కగా చిన్న అల్లం వెల్లుల్లిపాయ నాలుగు రొబ్బలు తీసుకొని అది కూడా దంచేస్తాం. సో ఇక నేను చూపిస్తున్నంత ఎక్కువ వద్దండి. సో ఎక్కువ వేసుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. సో కొంచెమే. సో ఇలా కచ్చాపిచ్చాగా దంచేసుకుందాం బాగా. కొంచెం మెత్తగా అయ్యే వరకు ట్రై చేయండి. అలానే బాగా మెత్తగా కూడా అవసరం లేదు. నేనైతే కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే దంచుదామని కొంచెం మెత్తగా అయ్యే వరకు చేస్తున్నానండి. సో కచ్చాపిచ్చా కూడా కూడా దంచుకొని వేసుకోవచ్చు. సో ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు దాన్ని మనం చూసారా ఇలా దంచుకోవాలి. సో ఇప్పుడు దీనైతే నేను కర్రీలో యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇందులో వేసి ఒకసారి కలబెట్టేసి ఆ పచ్చి వాసన అనేది పోయే వరకు కూడా కలబెట్టుకోవాలి. చూసారా వంకాయలు ఎలా ఉడికిపోయినాయో.
ఇంచుమించు కర్రీ అయిపోయినట్టండి. ఇలా కూడా మనం ఒక ఫైవ్ మినిట్స్ నుంచి దించేసుకోవచ్చు. కాకపోతే మనం కారం యాడ్ చేసుకోవాలి కాబట్టి సో ఒక ఫైవ్ మినిట్స్ ఇది అలా ఉడికించేద్దాం. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, సో అది కొంచెం అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉంచేద్దాం అలాగా. సో అయిపోయింది ఫైవ్ మినిట్స్. సో ఇప్పుడు దీంట్లో మనం ఒకసారి కలబెట్టుకొని కారం యాడ్ చేసేద్దాం. మీరు తిన్నంత వేసుకోండి కారం. సో కారం అయితే వేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలబెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. సో ఫుల్ ఫ్లేమ్ పెట్టద్దు, మళ్ళీ అడుగు మాడిపోతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో పెట్టి సో కాసేపు అలా మగ్గనివ్వండి ఒక ఫైవ్ మినిట్స్. సో ఎందుకంటే కారం వేసాం కదా ఇప్పుడే, సో కారం అనేది మళ్ళీ పచ్చి వాసన అనేది వస్తుంది అనమాట మనకి. సో మనం కూర కట్టేస్తే కారం వాసన వస్తుంది అనమాట. సో అలా రాకుండా ఉండడం కోసం ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం, ఒక టీ గ్లాసుడు వాటర్, ఎక్కువ వద్దు. సో మూత పెట్టేసి ఉడికించేస్తే సరిపోయినట్టేనండి. ఇంకా కొంచెం దగ్గరకి అయ్యే వరకు చేస్తే సరిపోతుంది. అంతే, వంకాయ కర్రీ రెడీ అనమాట. సో మీలో ఎంతమందికి నా వీడియో అయితే నచ్చింది? నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. కొత్తగా కనుక ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సపోర్ట్ కూడా చేయండి. Thank you for watching friends. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ మరిన్ని వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను మీ అందరి కోసం. సో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇప్పుడు చూసారా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. బా ఎంత మంచి వాసన వస్తుందో. సో కర్రీ అయితే మంచి స్మెల్ వస్తుంది. ఇందులో రొయ్యలు అండ్ అలాగే ఎండి చేపలు వేసుకొని వండుకుంటే కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. సో అది కూడా ఈసారి నెక్స్ట్ టైము డెఫినెట్గా చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? Bye bye for thank you for watching friends.